హైదరాబాద్ వెళ్ళినప్పుడు సికింద్రాబాద్ నుంచి విజయవాడ మేము వందే భారత్లో వచ్చామని ఆల్రెడీ నేను వీడియో అప్లోడ్ చేశాను కదా. మేము దిగింది విజయవాడలో. విజయవాడ లాస్ట్ స్టేషన్ నేను అనుకున్నాను, మర్చిపోయాను యాక్చువల్గా. నేను వైజాగ్ వరకు వెళ్తుంది వందే భారత్. కొంచెం ఆ మిస్టేక్ చేశాను నేను లాస్ట్ వీడియోలో చెప్పడం మర్చిపోయాను, ఏమనుకోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. నేను మీ త్రివేణి. మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకి తెలుస్తుంది, నేను ఆల్రెడీ హైదరాబాద్ వెళ్ళి చార్మినార్ చూసిన వీడియో అప్లోడ్ చేశాను. చార్మినార్ చూసిన తర్వాత మనకి రిటర్న్ వందే భారత్లో వచ్చిన వీడియో కూడా అప్లోడ్ చేశాను. విజయవాడలో దిగిన తర్వాత ప్రాబ్లం అయ్యిందని చెప్పాను కదా, అసలు ఏం జరిగిందో చూద్దరు కానీ వచ్చేయండి. ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇది విజయవాడ రైల్వే స్టేషన్ అవుట్ గేట్ అండి. ఇది బయటకు వచ్చాము మేము విజయవాడ స్టేషన్ లోపల నుంచి. ఎక్కడికి వెళ్తున్నామని కదా మీ డౌట్, స్టేషన్ వదిలేసి విజయవాడ టు చెన్నై వెళ్ళేది andamanexpress బుక్ చేసామండి. అది దగ్గర దగ్గర 8:40కి రావాల్సింది 12 o'clock వస్తుందని చెప్పి చెప్పారు. మొత్తం ఎన్ని గంటలు లేటు, 4 hours 5 hours డిలేలో చూపిస్తుంది అనమాట. సో ఈ టైం ఏం చేస్తాం, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి మేము కనకదుర్గ గుడి చూసేద్దామని చెప్పి స్టార్ట్ అయ్యామన్నమాట. నేను చాలా సంవత్సరాలు అయిపోయిందండి విజయవాడ దుర్గమ్మని దర్శించుకొని, అసలు చాలా అంటే చాలా సంవత్సరాలు అయిపోయింది. చాలా ఈజీగా వెళ్ళిపోవచ్చండి. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ మీకు వాటర్ ట్యాంక్కి ఆపోజిట్లో మసీదు, స్టార్ బిర్యానీ ఇవన్నీ కనిపిస్తున్నాయి కదా, అవి ల్యాండ్ మార్క్ కింద పెట్టుకోండి. అక్కడ మీకు కొంచెం నడుచుకుంటూ వెళ్ళిపోయారంటే కొంచెం అక్కడ మీకు బస్ స్టాండ్ కనిపిస్తుంది. ఆ బస్ స్టాండ్ ఏంటంటే ఊరు లోపలికి వెళితే బస్సులు వస్తాయి కదా, ఆ బస్సులు వస్తాయి అనమాట. సో మీరు అక్కడ ఎంక్వైరీ చేసుకున్నా కూడా చెప్తారు. ఆ బస్ స్టాండ్ నుంచి ఆపోజిట్ రోడ్డుకి మనం వెళ్ళాలి. ఇదే బస్ స్టాండ్ అండి. ఈ బస్ స్టాండ్ నుంచి ఆపోజిట్ రోడ్డుకి వెళ్తేనే కొండపైకి వెళ్ళడానికి బస్సులు కానీ ఆటోలు కానీ మనకు దొరుకుతాయి అనమాట. సో చెక్ చేసుకోండి ఒకసారి, మనం ఈ సైడ్కి ఎక్కకూడదు, ఆ సైడ్ ఆపోజిట్ సైడ్లోనే వెళ్ళాలి. స్టేషన్ నుంచి బయటకు వచ్చిన తర్వాత స్టేషన్ దగ్గర నుంచి ఇక్కడికి జస్ట్ ఒక 1 కిలోమీటర్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది, నడిచి వచ్చేసాము. అక్కడ ఆటో ఎక్కిన తర్వాత గుడికి పైదాకా తీసుకువెళ్ళరు ఆటోలు కూడా, కొంచెం దూరం మాత్రమే తీసుకుని వెళ్తారు. ఆటోలో వెళ్తున్నప్పుడు కృష్ణా నది దగ్గర బ్రిడ్జి కూడా అసలు ఆ లైటింగ్కి ఎంత బాగుందో చూడండి, చాలా అందంగా కనిపిస్తుంది కదా. చాలామంది ఆ సైడ్ రోడ్ సైడ్ వంతెన ఉంటుంది కదా, బ్రిడ్జ్ దగ్గర కూర్చొని చూస్తున్నారు అందాలన్నీ కూడా. చాలా ఆహ్లాదంగా అనిపించింది, చాలా మంచిగా అనిపించింది నాకైతే. కృష్ణానది పక్క నుంచి ఆటో కానీ బస్సులు కానీ అన్నీ వెళ్తున్నాయి. పక్కన చూసారంటే మీరు తెలుస్తుంది, చక్కగా గుడి కూడా ఉంది పక్కన, కానీ అది కవర్ చేయడం నాకు అవ్వలేదు ఆటోలో వెళ్తున్నప్పుడు. ఇక్కడ చూడండి, మనం I love ఊరి పేరు చెప్పి అన్నీ ఇప్పుడు పెడుతున్నారు కదా, I love I love అని చెప్పి, అలాగే ఇక్కడ I love Amaravati అని చెప్పి పెట్టొస్తుంది, అమరావతి గురించి పెట్టారు. ఇక్కడ నుంచి కూడా గుడి మొత్తం కనిపిస్తుందండి. అంటే లైటింగ్కి ఆ లైట్స్ అవి కనిపిస్తున్నాయి కానీ క్లారిటీ లేదు. ఆటోలో చూస్తున్నప్పుడు జస్ట్ ఆ టర్నింగ్ తిరిగితే మనకి టెంపుల్ వచ్చేస్తుంది. ఒక 10 నిమిషాలు అంతే ఆటో, పెద్ద డిస్టెన్స్ కూడా కాదు. మనకి రైల్వే స్టేషన్ నుంచి ఆటో తీసుకున్నామంటే కనుక ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది. హాఫ్ అన్ అవర్లో మనం గుడి రీచ్ అయిపోవచ్చు. మీరు టైమింగ్స్ ప్లాన్ చేసుకొని ట్రైన్కి మీకు ఒకవేళ టైం ఉంటే కనుక కన్ఫర్మ్ చేసుకొని ఆ తర్వాత గుడికి వెళ్ళండి, చాలా ఈజీగా వెళ్ళి రావచ్చు. అది కూడా విశేషమైన రోజుల్లో వెళ్ళారంటే మాత్రం చాలా అంటే చాలా జనం ఉంటారు. ఫ్రీ టైం కాబట్టి మేము వెళ్ళింది కూడా సండే, ఆ రోజు కూడా బిజీగా ఉంది. సో బిజీగా ఉండటంతో మాకు టైం కుదురుతుందో మళ్ళీ ఎక్కడైనా ఇరుక్కుంటామో అని భయం వేసి 300 రూపీస్ దర్శనం టికెట్ తీసుకొనే వెళ్ళాం మేము.
మీకు అది కూడా ఎలా తీసుకోవాలి, ఎలా వెళ్ళాలి అన్ని డీటెయిల్గా చెప్తాను. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి, ఓకేనా? ఇది వచ్చి తల వెంట్రుకలు అయ్యి ఇచ్చిన తర్వాత స్నానం చేస్తారు కదా, ఆ ఘాట్ అండి అది. కొండపైకి వెళ్ళడానికి ఆటో దిగ్గానే బస్సు దొరికింది. బస్సు మాత్రం చాలా ఫుల్గా ఉంది. అసలు డోర్ దగ్గర అలా నుంచొని ఉన్నాను అనమాట. జస్ట్ ఒక 2 మినిట్సే, పెద్ద డిస్టెన్స్ ఉండదు. ఒక 2 సార్లు గుడి పైకి కొండపైకి రౌండ్స్ వేస్తే గుడి వచ్చేస్తుంది. చూసారా ఎంత ఫుల్గా ఉందో. సో భయం లేకుండా మనం నుంచోవచ్చు, పెద్ద డిస్టెన్స్ ఏమీ కాదు. ఒక్క 5 మినిట్స్లో దింపేస్తారు. సో అందుకని నుంచున్నాం అనమాట. మళ్ళీ లేట్ అయిపోతే స్టేషన్కి రీచ్ అవ్వడం ప్రాబ్లం అవుతుందని చెప్పి నుంచుని ఉన్నాను. యాక్చువల్గా నేను మా వారు వెళ్ళాం గుడికి, అంతేనండి. పిల్లలు స్టేషన్ దగ్గరే ఉన్నారు. సో అందుకని కొంచెం భయం లేకుండా వెళ్ళాను. ఒక్కదాన్ని అయితే నాకు ఇవన్నీ ఫస్ట్ టైం అనమాట విజయవాడలో ఇలాగ ట్రైన్ జర్నీ చేసి మధ్యలో బ్రేక్లో నేను గుడికి వెళ్ళడం అది కూడా ఇదే ఫస్ట్ టైం. అసలు మా ట్రైన్ అంత లేట్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయనేలేదండి. పిల్లలకి పాపం స్కూల్ కూడా పోయింది, అనవసరంగా ప్రాబ్లం అయ్యింది. మీరే చెప్పండి ఎంత ప్లాన్ చేస్తామో తెలుసా, అసలు స్కూల్కి రీచ్ అయిపోతాం మార్నింగ్ అని చెప్పి స్కూల్ టైంకి వస్తాం ఇంటికి, స్కూల్కి వెళ్ళిపోవచ్చు అనుకున్నాం. చూస్తే ప్రాబ్లం అయ్యింది. andamanexpress చాలా లేట్ అయ్యింది. ఇక్కడ గుడిలాగా కనిపిస్తుంది కదా, అది ఎంట్రన్స్ ద్వారం అండి. మనం ఇక్కడ నుంచి నడిచి వెళ్ళాలి, ఓపిక ఉంది అనుకుంటే నడిచి వెళ్ళిపోవచ్చు, చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఇటు సైడ్ మెట్లు ఉంటాయి, నడుచుకొని వెళ్ళిపోవచ్చు. లేదంటే కనుక ఇప్పుడు మనం బస్సు వెళ్తుంది చూడండి, ఇదే రూట్లో 2 వీలర్స్ వేసుకొచ్చిన లేదంటే కార్లో వచ్చిన వాళ్ళు కూడా ఈ రూట్లోనే కొండపైకి వెళ్ళిపోవచ్చు. రెండే రెండు సార్లు కొండపైన తిరిగితే టెంపుల్ వచ్చేస్తుంది. మేము అస్సలు ప్లాన్ చేసుకోలేదండి. విజయవాడ వెళ్ళాలని ఎప్పటి నుంచో అనుకుంటాం. తణుకు, మాది తణుకు ఊరు. నేను ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళినప్పుడు. అయితే ప్రతిసారి విజయవాడ క్రాస్ చేసే వెళ్తాం, కానీ ఎప్పుడూ కూడా అక్కడ ఆగిందే లేదు. చాలా సంవత్సరాలు అయిపోయింది గుడికి వెళ్ళి. అనుకోకుండా ఒక రోజు అంటాం కదా, అదృష్టం కలిసి రావాలి, పిలిస్తేనే కానీ, అమ్మ పిలిస్తేనే కానీ మనం వెళ్ళలేమంటారు కదా, ఆ రకంగా జరిగిందండి. అసలు అనుకోలేదు, అప్పటికప్పుడు అనుకొని సరే వెళ్దాం పదండి అనుకుని అలా వెళ్ళొచ్చేసాము. అసలు సండే కదా, జనం ఉంటారేమో, వెళ్ళగలమా లేదా అని చాలా భయం వేసింది. కానీ ఇక్కడ చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో చూసారా. ఇవి చూసాక నాకైతే ఇంకా కంగారు వచ్చింది, బాబు దర్శనం అవుతుందా లేదా అని కంగారు వచ్చింది. లోపలికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే, ఇక్కడ టికెట్ కౌంటర్ ఒకటి ఉందండి ఎంట్రన్స్లోనే. ఇక్కడ చూసారా ఓం కనిపిస్తుంది కదా, దీని పక్కన టికెట్ కౌంటర్ ఉంది. అక్కడ టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్ళాలి. ఆపోజిట్లో ఇక్కడ దర్శనానికి ఆపోజిట్లో సెల్ పాయింట్ అని ఒకటి ఉంది. సెల్ ఫోన్లో అక్కడ సబ్మిట్ చేసేయాలి మనం. జస్ట్ 5 రూపీస్ తీసుకుంటున్నారు. అక్కడ సెల్ ఫోన్లు అన్నీ పెట్టేసి వెళ్ళాలి, చెప్పులు అవి కూడా అక్కడ పెట్టేసుకుని వెళ్ళాలి అని చెప్పారు. సరే పెట్టేసుకొని వెళ్ళిపోయాం మేము. ఇది పైన కొండపై నుంచి వ్యూ చాలా అంటే చాలా బాగుందండి. నైట్ వ్యూ నాకు చాలా బాగా అనిపించింది. కొండపైకి ఫోన్లు అలో చేయట్లేదు అన్నారు, కానీ చాలామంది ఫోన్లు పట్టుకొని వచ్చేసి కొండపైన అమ్మవారి గుడి ఫొటోస్ తీసుకుని కొంచెం మంచిగా తీసుకున్నా కొన్ని బాగానే ఉండును. చాలామంది రీల్స్ చేస్తున్నారండి కొండపైన దేవుడి దగ్గర. రీల్స్ అంటే నాకు అర్థం కాలే.
చాలా నేనే చెప్పాను ఒక అమ్మాయికి అయితే నేనే చెప్పాను, ఇటువంటి రీల్స్ అవి చేయకండి ఇక్కడ అని నేనే చెప్పాను. చాలా ఇదనిపించింది నాకు. <laughs> నా అవతారం చూసారా? గుడికి దర్శనం చేసుకుని వచ్చేసాం మేము. ఫోన్ సబ్మిట్ చేసేసి వెళ్ళిపోయి 300 రూపీస్ టికెట్ తీసుకున్నామండి. అసలు ఫ్రీ దర్శనం అయితే చాలా జనం ఉన్నారు, అవ్వదనిపించింది, చాలా టైం పడుతుంది అనిపించింది. అందుకని 300 రూపీస్ టికెట్ తీసేసుకొని దర్శనం చేసుకొని వచ్చేసామన్నమాట. చాలా స్పీడ్గా అయిపోయింది, ఒక హాఫ్ అన్ అవర్లో అయిపోయింది. కృష్ణానది మెట్లు కనిపిస్తున్నాయి చూడండి, అక్కడ పుష్కర్ ఘాట్ అంటారు కదా, అవన్నీ చాలా ఉన్నాయండి. ఒకటి కాదు రెండు కాదు చాలా ఉన్నాయి. ఇందాక నేను చెప్పాను కదా సెల్ డిపాజిట్ చేయాలని చెప్పి, చెప్పులు పెట్టుకోవడానికి, ప్రసాదానికి అన్ని కౌంటర్స్ ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇక్కడే మొత్తం అన్ని ప్రాంగణంలోనే ఉన్నాయి, లోపల దాకా ఏమీ లేవు. టికెట్ తీసుకునేటప్పుడు కూడా మనీ మాత్రమే అడుగుతున్నారు, జీపేలు అవి కూడా ఏమీ ఒప్పుకోవట్లేదు. సో మీరు వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటే మాత్రం డబ్బులు తీసుకొని వెళ్ళండి, జీపే చేయడానికి కూడా ఒప్పుకోవట్లేదు. మేము మళ్ళీ రిక్వెస్ట్ చేసి జీపే కోసం ఫోన్ తెచ్చుకొని జీపే చేసి అప్పుడు లోపలికి వెళ్ళామన్నమాట. చేంజ్ లేదని చెప్పేసి అన్నారని చెప్పి. సండే ఫుల్ రష్గా ఉంది. సో మీరు ప్లాన్ చేసుకునేది కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. విజయవాడలో నాకు దూరంగా ఏదో ఒక స్టాచ్యూ లాగా కనిపిస్తుంది. నేను అనుకున్నాను ముందు మామూలు కరెంటువి పెద్ద పెద్ద ఇవి ఉంటాయి కదా స్టాండ్లు లాంటివి, కరెంటు తీగలవి, అదేమో అనుకున్నాను నేను. చూస్తే ఇంతకే అది విజయవాడలో కొత్తగా కట్టిన అంబేద్కర్ సెల్ అంటండి. మా వారు చెప్పారు. నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు అది కూడా కనిపిస్తుంది ఇంత దూరం నుంచి అంబేద్కర్ గారి స్టాచ్యూ అని చెప్పి. వచ్చేటప్పుడు మళ్ళీ బస్సులో కిందకు వచ్చేద్దాము, అక్కడ నుంచి నడుచుకోను లేకపోతే ఆటోలోనూ వెళ్ళిపోదాం అనుకొని బస్ దగ్గరికి వస్తే ఫుల్ రష్, ఎక్కడానికి కూడా ప్లేస్ లేదు అసలు. రష్లో ఎక్కడం కష్టం అని చెప్పి దగ్గరగానే అనిపించింది కదా అని చెప్పి నడుచుకొని వచ్చేద్దాం, జస్ట్ 2 కిలోమీటర్స్ అని చెప్పి గూగుల్లో చూపిస్తుంది. మా వారు కూడా చెప్పారు 2 కిలోమీటర్స్ నడుచుకుని వెళ్ళిపోదాం అని చెప్పి. సో గుడి పైనుంచి స్టేషన్ దాకా నడుచుకొని వచ్చేస్తామన్నమాట ఇద్దరమును అలా అలాగా. కాకపోతే ఏంటంటే హైదరాబాద్లో ఆల్రెడీ తిరిగేసి ఉన్నాము ఫుల్గా, చార్మినార్ దగ్గర అదంతాను ఫుల్ టైర్డ్ అయిపోయి ఉండడం వల్ల స్టేషన్కి వచ్చేసరికి ఒక పని అయిపోయింది అంతే. ఇది వచ్చి చెప్పాను కదండి ఇందాక, తలనీలాలు అవి ఇస్తూ ఉంటాం కదా మనం విజయవాడ అది వెళ్ళినప్పుడు ఎవరైనా ఇస్తామనుకుంటే కనుక ఇది తలనీలాలు ఇచ్చే ప్లేస్ అనమాట. ఇక్కడికి ఆపోజిట్లోనే మనం స్నానాలు చేయడానికి వెళ్ళడానికి కింద ఘాట్ ఉంటుంది కదా, ఆ ఘాట్ దగ్గరికి వెళ్ళడానికి కింద నుంచి అండర్ గ్రౌండ్ నుంచి మనకి దారి వేశారని చెప్పి చెప్పారు. నైట్ అయిపోయింది, నేను అదంతా డీటెయిల్గా చూపించడానికి కుదరలేదు నాకు. మళ్ళీ స్టేషన్కి రీచ్ అయిపోయాం. నేను హైదరాబాద్ వెళ్ళినప్పుడు చెప్పాను కదండి, యాక్చువల్గా మా అన్నయ్యని చూడడానికి వెళ్ళాము, కానీ మా అన్నయ్యని మిస్ అయ్యామని చెప్పి. మా ట్రైన్ లేట్ అవడం వల్ల భీమవరం టు హైదరాబాద్ వెళ్ళే ట్రైన్లో మా అన్నయ్యకి తగిలాడు నాకు. మా అన్నయ్యని కూడా చూసేసినట్టు అయిపోయింది. ఇది స్టేషన్లో ఫ్లైఓవర్ ఉంటుంది కదా, దాని నుంచి చూస్తుంటే కనిపిస్తుందండి విజయవాడ టెంపుల్ మొత్తం వ్యూ అనమాట. ఇది చాలా బాగా కనిపిస్తుంది నాకైతే. మామూలుగా అయితే డైరెక్ట్గా చూసేటప్పుడు బాగా కనిపిస్తుంది, కానీ ఫోన్లో కొంచెం జూమ్ చేసినా కానీ ఆ లైటింగ్స్ వల్ల ఏంటంటే బ్లర్ వస్తుందన్నమాట. అందుకని అది క్లియర్గా తీయడం కుదరలేదు. ఎలాగైతే మార్నింగ్ మొత్తానికి చెన్నై చేరుకున్నామండి. చూసారా మార్నింగ్ ఎంత బిజీ బిజీగా ఉందో చెన్నై స్టేషను.
మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి 11 o'clock అయిపోయిందండి. ఇంత లేట్ అవుతుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. జై దుర్గా భవాని. మొత్తానికి అమ్మవారి దర్శనం అయిపోయింది. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్స్ చేయండి. Thanks for watching. Please subscribe.